bharateeyudu ఛానల్కి స్వాగతం. జై శ్రీరామ్, హర హర మహాదేవ్. paytm మీకు యూపీఐలో యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ ఇంట్రడ్యూస్ అయ్యాక paytm అందరికీ తెలిసిందే. ఫోన్పే, paytm, గూగుల్ పే ఇలాంటివన్నీ ఉన్నాయి. దాంట్లో paytmకి చాలా ప్రాముఖ్యత ఉంది. దానికి మార్కెట్ షేర్ 13%. అందరికీ అందుబాటులో paytm ఉంది. దాన్ని ఈ మధ్యకాలంలో Reserve Bank of India RBI వాళ్ళు వాళ్ళ లైసెన్స్ రద్దు చేసేయబోతున్నారని వాళ్ళకి వార్నింగ్ ఇచ్చింది. అంటే మార్చ్ 1 నుంచి paytm పనిచేయకపోవచ్చు. కానీ ఎందుకు ఇలాగైంది, రీజన్ బిహైండ్ it, దాని కారణాలు, దాని వెనక ఉన్న కారణాలు ఏంటి అని చూస్తే బేసిక్గా paytm కేవైసీలు అమ్ముకుంటుందా, లేకపోతే వాళ్ళ బ్యాంకింగ్ కావాల్సిన నార్మ్స్ ఉంటాయి కదా. మీరు ఒక 100 కోట్ల ట్రాన్సాక్షన్స్ చేస్తుంటే మీకు ఈక్వల్ అమౌంట్ మీ దగ్గర ఎక్కడ చూపించాలి. అంటే రేపు పొద్దున్న దివాలా తీస్తే దాని నుంచి తీస్తారు. అలాంటి నార్మ్స్ కొంచెం తేడా వచ్చాయా? ఏమైంది బేసిక్గా ఏమైందంటే వాళ్ళు కేవైసీ అంటే know your customer. Know your customer అంటే మనం paytm చేయాలంటే మన డీటెయిల్స్ ఇవ్వాలండి. మన ఆధార్ నంబరు, మన పాన్ కార్డు, తర్వాత మన లింక్డ్ ఫోన్ నంబరు, మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, ఇవన్నీ కూడా మనం ఇచ్చుకోవాలి. ఈ డీటెయిల్స్ని పట్టుకుని ఒక పెద్ద డేటాబేస్ తయారు చేసుకుని వాళ్ళ కస్టమర్స్ ఒక 100 కోట్లు 50 కోట్ల మంది ఉన్నారు అనుకోండి. 50 కోట్ల మంది తాలూకు డేటాలు కూడా తీసుకుని వాళ్ళు ఏదైనా ఫ్రాడ్యులెంట్ ఇంటెన్షన్స్ అంటే దొంగ బుద్ధులు ఉన్న కంపెనీకి అమ్మేశారు. అమ్మేస్తే మన పరిస్థితి ఏమిటి, కస్టమర్స్ పరిస్థితి ఏమిటి? ఇది ఎందుకు వచ్చిందంటే డౌట్ మన ఆర్బీఐకి. 10% స్టేక్స్ paytmలో పెట్టుబడిదారులు ఉంటారు కదా, ఒకడే ఉన్నాడు paytm, ఒక్కడే ఓనర్ ఉన్నాడు, ఒక 5 మంది 10 మంది ఓనర్స్ ఉంటారు. దాంట్లో ఒక చైనీస్ కంపెనీ కూడా ఉంది. ఈ కేవైసీ డేటా అంతా కూడా పెట్టుబడిదారులకి యాక్సెస్ ఉంటుంది. అంటే ఈ కేవైసీ డేటా బయట వాళ్ళకి ఎవ్వరికి ఇవ్వరండి. కాకపోతే దాంట్లో పెట్టుబడిదారులు మాత్రం దాన్ని చూడొచ్చు, కాపీ చేసుకోవచ్చు, ఇంకెక్కడికైనా అమ్ముకోవచ్చు. ఒకసారి చూసి కాపీ చేసుకున్నాక ఏదైనా చేయొచ్చు. సో ఒక చైనీస్ కంపెనీ కూడా ఉండడం వల్ల ఆర్బీఐకి కొంచెం అనుమానాలు పెరిగి ఈ టైప్ ఆఫ్ ఆంక్షలు విధించింది. అంటే ఇప్పుడు ఫిబ్రవరి నెలంతా పర్వాలేదు, కానీ మార్చి 1 నుంచి paytm పనిచేయకపోవచ్చు అని సంకేతాలు అవుతున్నాయి. ఇప్పుడు ఈ paytm పనిచేయకపోతే మరి మన దాంట్లో ఆల్రెడీ డబ్బులు పెట్టి వాడుకుంటున్న వాళ్ళ పరిస్థితి ఏమిటి? యాక్చువల్గా బ్యాంకుకి లింక్ ఉంటుంది, paytm వాడు మన డబ్బులే తీసుకో డైరెక్ట్గా, సో పెద్దగా లాస్ ఉండకపోవచ్చు. కాకపోతే ఇబ్బంది అయితే ఉంటుంది ఇన్వెస్టర్స్కి. ఈ చైనా కంపెనీల తాలూకు దొంగ బుద్ధులు, ఫ్రాడ్యులెంట్ యాటిట్యూడ్, అది చాలా గమనించాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. అది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ముందే కనిపెట్టారు. కనిపెట్టి ఈ వాళ్ళకి లైసెన్స్ క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. ఈ కాకపోతే వాళ్ళేమో మేము మార్చుకుంటాం మా పద్ధతులు, మీకు ఇంకో ట్రాన్స్పరెంట్గా చేస్తామని చెప్పి ఏదో అన్నారు. వాళ్ళు నెగోసియేషన్స్కి వస్తున్నారు, మరి ఏమవుతుందో చూడాలి. తర్వాత paytm షేర్స్ ఒక రోజులో 20% తగ్గిపోయి పడిపోయి ఒక 200 కోట్లు లాస్ వచ్చింది షేర్ హోల్డర్స్కి అని నిన్న ఒక రోజుకే 20% షేర్స్ ఫాల్ అయిపోయాయి. ఈ ఆర్బీఐ తాలూకు వాళ్ళ అనౌన్స్మెంట్ వల్ల. అదండి paytm తాలూకు చైనా కనెక్షన్, కేవైసీలు మిస్యూజ్, దానివల్ల ఆర్బీఐ వాళ్ళకి ఇచ్చిన ఝలక్. జై శ్రీరామ్, హర్ హర్ మహాదేవ్.